Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. అక్కడ లేదు అంటే అవి అమ్ముడుపోయినట్టు లెక్క. సో మీరు వీడియోలు పంపించేటప్పుడు వీడియో రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఏవైతున్నాయో అవి నీట్గా ఉండాలా, అలాగే మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయమండి. ఇక్కడ కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం తొంభై గొర్రెలు ఉన్నాయనేసి చెప్తున్నారండి. తొంభై గొర్రెల్లో పది పిల్లలు వస్తాయి వాటికి. తొంభై గొర్రెలకి పది పిల్లలు వస్తాయండి. మళ్ళీ దీంట్లో పదిహేను పొట్టెల పిల్లలు, ఇరవై ఐదు కొదాలు ఉన్నాయి. వాటి సపరేట్ ధర. ఇక్కడ కనిపించేటివి పిల్లలు అనేసి అనుకోబాకండి, క్లీన్గా చెప్తున్నాను. తొంభై గొర్రెలకు పది పిల్లలు వస్తాయి. దాంట్లో పదిహేను పొట్టేళ్ళు, ఇరవై ఐదు కొదాలు ఉన్నాయి. అవి వాటికి సపరేట్ ధర అనేది ఉంది. సో ఇది ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా తడా అండి, తమిళనాడు బార్డర్, చెన్నై దగ్గర బార్డర్ దగ్గర వస్తుంది. విలేజ్ పేరు అక్కడ మీరు చూస్తున్నారు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలుగా బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేవి చేయవచ్చు అనేసి బ్రదర్ చెప్పినారండి. Thank you.